హలో అండి, నేను ఇప్పుడు బాడీ పెయిన్స్ తగ్గడానికి ఒక టిప్ చెప్తున్నానండి. ఇంట్లోనే ఉండే కొబ్బరి నూనె తీసుకుని ఒక బౌల్లోకి కొబ్బరి నూనె తగినంత పోసుకుని కొద్దిగా అందులో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టి బాగా మెత్తగా ఆ కొబ్బరి నూనెలో వేయాలండి. అది పొయ్యి మీద పెట్టి మరిగిన తర్వాత టూ మినిట్స్ కింద పెట్టి చల్లారిన తర్వాత వడగట్టుకుని ఒక గాజు సీసాలో పెట్టుకోవాలండి, నిల్వ చేసుకోవాలి. అయితే అది నైటే రాసుకోవాలండి, బాగా తగ్గుతుంది. మీకు ఎప్పుడు ఎక్కడ నొప్పిగా ఉన్నదో అక్కడ నైట్ పడుకున్నప్పుడు అరికాలు వరకు రాసుకుని బాగా రబ్ చేసుకునేలా మర్దన చేసుకుంటే మీకు బాడీ పెయిన్స్ అనేవి తగ్గుతాయండి. చాలామంది మెడిసిన్కి దూరంగా ఉంటారు కదండి, వాళ్ళు ఈ న్యాచురల్ టిప్నండి యూజ్ చేయొచ్చు, ఫాలో అవ్వండి.